నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ అనగానే మనకు గుర్తు వచ్చే పెద్ద మనిషి నారాయణమూర్తి. మిగిలిన కో ఫౌండర్స్ చాలామంది ఉన్నారు కానీ but the moment we call about Infosys మనకి స్మరణలోకి వచ్చే మనిషి నారాయణమూర్తి. నారాయణమూర్తి రీసెంట్గా ఒక కాన్క్లేవ్లో మాట్లాడుతూ, ఇండియన్ బిజినెస్ వాళ్ళు చేసిన కాన్క్లేవ్ కోల్కతాలో జరిగింది. వారానికి డెబ్భై గంటల పని దినాల కల్చర్ని అలవాటు చేయాలి, ఇది దేశానికి చాలా అవసరం అని చెప్పుకొచ్చాడు. వాస్తవానికి నారాయణమూర్తి ఈ ప్రతిపాదన చేయడం కొత్త కాదు, ఇంతకు ముందు కూడా చేశాడు. ఆయన ఈ ప్రతిపాదన చేసినప్పుడల్లా కార్మిక సంఘాలు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు లేదా ఈ టెక్ ఐటీస్లో పనిచేసే వాళ్ళు వీళ్ళంతా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. రైట్, వ్యతిరేకించే వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది పక్కన పెడితే ఆయన దీనిని ఎందుకు ప్రతిపాదిస్తున్నాడో ఆలోచించండి. వాస్తవానికి నారాయణమూర్తి జస్ట్ లైక్ that ఏదో గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడైతే కాదు, సిల్వర్ స్పూన్తో గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడు కాదు. చాలా కష్టపడి ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ఇన్ఫోసిస్ పేరుతోటి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించాడు. And he made miracles. Yes, అంటే IT సెక్టార్కి ఒక బూమ్ తీసుకురావడంలో ఆ విధంగా బెంగళూరుకి ప్రపంచ పటంలో ఒక స్థానం కల్పించడంలో from Infosys side he made relentless efforts. అటువంటి పెద్ద మనిషి at the age of seventy eight, he's not a small age. ఆ ఏజ్లో కూడా ఆయన చెప్తున్నాడు డెబ్భై గంటల పనిదినాలు కావాలి అని. అదొకటి కదా ఆయన చెప్తున్నది. ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పుకొచ్చాడు. ఎందుకంటే అంటే reluctance, just like that negligence, ఇవన్నీ వదిలేయండి చెప్తున్నాడు ఆయన. ఎందుకు అంటే ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నది ఏమిటంటే, మనము ఏదో ఒక ఎక్స్క్యూజ్ కనుక చూసుకోవడం మొదలెడుతూ పోతే we will never become a developed nation. ప్రతిదానికి అంటే ఒక పని చెయ్యాలంటే, అంటే యూజువల్గా లెక్క ఏమిటంటే ఏదైనా పని చెయ్యాలి అంటే దానికి ఒక రీజన్ చాలు, పని చేయాలని రీజన్ చాలు. పని మానేయాలంటే వంద కారణాలు దొరుకుతాయి, దానికి ఏమి లేదు. ఎవరైనా ఎప్పుడైనా అంతే. అది ఏ ఒక్కరినైనా తీసుకుని పని చేస్తున్నాడు అంటే దాని ఏమిటంటే పని చెయ్యాలి అంతే. పని వద్దు అనుకుంటే there will be hundred one reasons. అందుకని నేను చెప్తున్నాడు, మీరు పని సంస్కృతి అలవాటు చేసుకోండి, ఇది ఒకటి. ఆయన హీఈస్ గివింగ్ కంపారిజన్. ఆయన ఏం చెప్తున్నాడంటే మంది వంద కోట్ల జనాభా కదా, వంద నూట ఐదు కోట్ల వాటెవర్ it is. ఈ జనాభాలో ఎనభై కోట్ల మంది రేషన్ తీసుకుంటున్నారు ఆన్ వేరే స్కీమ్స్, అండర్ వేరే స్కీమ్స్. దేశంలో వంద కోట్ల జనాభా అయితే ఎనభై శాతం మంది పూరా. ఇంతమందిని మనం సపోర్ట్ చేస్తున్నాం సిస్టమ్. ఆలోచించండి ఒకసారి. అని ఏమిటంటే, అంటే ఇటువంటి పరిస్థితి ఉంటే when you will become a developed nation? This is one question ఆయన అడుగుతున్న చాలా సీరియస్ క్వశ్చన్. రెండోది, he is comparing with China. ఏమంటున్నాడంటే భారతదేశంలో ఒక సగటు కార్మికుడు చేసే పని కన్నా చైనాలో ఒక కార్మికుడు three point five times extra output ఇస్తున్నాడు అని. ఇమాజిన్. ఇది రెండోది. సరే, చైనాలో డెమోక్రసీ ఉండదు, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ వేరే. అంటే మనము ఏది పాజిటివ్గా తీసుకొచ్చో దాని గురించి ఆలోచిద్దాం, మిగిలిన వాటి గురించి ఆలోచించకుండా మిగిలిన వాటి మన అనవసరం కూడా. Let us focus on what he's telling. And యూత్గా ఏం చెప్తున్నాడంటే ఆయన కంపీట్ విత్ గ్లోబల్ స్టాండర్డ్స్ అని చెప్తున్నాడు. నీ స్టాండర్డ్స్ ఏదో లోకల్గా మా మార్కెట్ బాగానే ఉంది మేము ఇచ్చేస్తున్నాం, ఇది కాదు. If you compete with global markets then only you will shine, the India will become a developed nation అని. అండ్ యూత్గా ఏం చెప్తున్నాడంటే innovate, come out of your limitations, come forward అని చెప్తున్నాడు. ఇది వినిపించుకోవడానికి కానీ వినడానికి కానీ యూత్ కానీ గవర్నమెంట్ కానీ సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే he is thinking about nation, he is telling about nation, he is not telling about his company or something else or I don't know. ఆయన ఏదో చే అంటే చాలా పరిధికి అంటే చాలా పరిమితికి లోపల ఆయన చెప్పట్లా. He is giving a vision for the nation which is necessary. దీన్ని మనం పట్టించుకుంటామా, గాలికి వదిలేస్తామా, మన ఇష్టం. As a visionary, as a business man, as an entrepreneur, as a man who made something gigantic for the nation అని చెప్తున్నాడు. Let us hear it, let us keep it in mind and grow. There are people like Narayana Murthy who are ready to give some guidance for youth Indians. Are we ready to take it?